గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ sai గురవే నమః. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. మనం ఎప్పుడైనా సరే నమ్మకం నమ్మకం అంటుంటాం కదా. నమ్మకం అనేది లోయెస్ట్ లెవెల్ ఆఫ్ ఇంటెలిజెన్స్, గుర్తుపెట్టుకోండి. నీళ్లు తాగితే దాహం తీరుతుంది, అది నమ్మకమా వాస్తవమా? ఇది షర్ట్ అని చెప్తాం, ఇది నమ్మకమా వాస్తవమా? నమ్మకం అండి అంటే అక్కడ డౌట్ ఉంది, డౌట్ ఉన్నప్పుడే నమ్మకం వస్తుంది. ఇది అర్థం కావాలంటే ఒక స్థాయి ఇంటెలిజెన్స్ ఉండాలి. కాబట్టి నమ్మకం అనే దానికి పెద్ద విలువ లేదు. అందుకోసమే మనకేం చెప్తారంటే దర్శనం, దర్శనం is the perfect. ఏమిటి దర్శనం? ప్రత్యక్ష ప్రమాణం. ఆ ప్రమాణం కూడా ఎప్పుడవుతున్నది? ఇందాక చెప్పినట్టుగా నీ ఉద్దేశాలు, నీ అభిమానాలు, నీ ఇష్టాలు అయిష్టాలు మొత్తం పక్కన పెట్టాలి. అది లేని వాడికి అసలు దర్శనం కాదు. అది పెట్టకుండా దర్శనం అయితేనండి ఆ ప్రశ్నే లేదు. నువ్వు అది పెట్టకపోతే దర్శనమే కాదు, ఫినిష్. కాబట్టి ఈ శాస్త్రంలో చెప్పబడినవి నీకు ఫలితం ఇచ్చినా ఇవ్వకపోయినా నీకు ఆనందం రాదు, అక్కడ లేదు, ఫినిష్. ఎవరితో అయినా చర్చకి సిద్ధం, చర్చించాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న విషయాన్ని చర్చిందుకు వాడు చర్చిస్తున్నా అంటే వాడికి అర్థం కాలేదు వ్యవహారం, వాడు చేసిన చర్చ కాదు. గురుసేవ చేసి విషయాన్ని తెలుసుకోవాలి. ఏమంటే ప్రతివాడు మాట్లాడితే ఏదో చర్చ, పనికి మాల చర్చ. మరొకసారి చెప్తున్నా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి జననం తర్వాత నుంచి ఇంచుమించుగా మరణం వరకు, మరణం తర్వాత ఏం చేసినా ఒకడు కాలుస్తాడు, ఒకడు పూడుస్తాడు, ఒకడు గాల్లో ఎగరేస్తాడు, ఒకడు నీళ్ళలో దోస్తాడు. ఏం చేస్తే what is the point చెప్పమనండి. ఏం చేస్తే ఏమైందయా? నీ జీవితం మధ్యలో కూడా దీని ప్రకారం ఏం చేసినా సరే this is a life style అండి, గుర్తుపెట్టుకోండి. మనకు శాస్త్రంలో చెప్పబడింది అంటే ఒక లైఫ్ స్టైల్. ఏమిటి నాన్న? పొద్దున్నేలే స్నానం చేయి, నీకు ఉపదేశం అయితే గాయత్రి మంత్రం చేయి, ఉపదేశం కాకపోతే ఓం నమ శివాయ చేయి, దేవాలయానికి పో, గురువుల్ని సేవించు, చదువుకో. ఈ టైంలో ఇది ఇది ఒక లైఫ్ స్టైల్, that's all. కొంత మనసుకి ఊరటని ఒక పద్ధతి అయిన జీవితంలో నువ్వు కాస్త సుఖశాంతులతో ఉండగలవు, అంతవరకే. అట్లా ఉండేవాడు లేడనుకోండి ఇప్పుడు, అది వేరే విషయం. ఉన్నా కూడా మిత్రమా ఆనందం గ్యారంటీ లేదు, అది నేను చెప్పేది. అట్టా ఉంటే గ్యారంటీ ఉందని చెప్పమనండి. అసలు ఆనందం దేని ద్వారా వస్తే తెలుస్తున్నా వాళ్ళకి.
కాబట్టి కర్మకాండ వల్ల ఆనందము లేదు, రాదు, రాసి పెట్టుకోండి. నేను చెప్పట్లా, వేదమే చెప్తా ఉంది. మరలా మరలా గుర్తు చేస్తున్న సత్యం కాబట్టి. వేదం ఏముంటుందంటే, నా కర్మణ నా ప్రజయ ధనేన త్యాగే నైకే, ఇది బ్యూటిఫుల్, త్యాగే నైకే అమృతత్వ మానసహు. ఏం చెప్తా ఉంది వేదం అంటే, నా కర్మణ పిచ్చివాడ, కర్మ వల్ల నీకు అమృతత్వం లేదురా అని చెప్తా ఉంటావు పక్క. ఎటు పోతున్నారండి వీళ్ళందరూ? ఈ చెప్పేవాడు అట్టే ఉన్నాడు, వినేవాడు అట్టే ఉన్నాడు, సరిపోయింది, దొందు దొందే. కర్మ, నువ్వు ఏ కర్మ చేసినా సుఖం లేదు, ఆనందం లేదు. మరి ఎందుకండి? ఎందుకో నువ్వే చెప్పాలి నాకు. కోరిక తీరుతుంది, తీరితే ఏమవుతుంది? ఇంకో కోరిక స్టార్ట్ అవుతుంది, అయిపోయా. This is a vicious cycle. దీని నుంచి బయటపడటం తరం కాదు మిత్రమా. ఇది మొదటి భాగం. మనం శాస్త్రమో అని కొట్టుకుంటున్నాం కదా, ఆ శాస్త్రంలో మొదటి భాగం ఇది. రెండో సెక్షన్ ఉందండి, అది ఎండింగ్ ఆఫ్ the వేదాంత. వేదము, వేదాంతం అంటేనే ఎండ్. దేని అంతం అది? వేదము యొక్క అంతం. మొదటి సెక్షన్ ఎక్కడ కంప్లీట్గా ఎండ్ అవుతుందో, వేదం అంటే విద్ అనే ధాతువు అండి. మనకి విద్య అంటే తెలుసుకొనుట, నాలెడ్జ్, అది వేదం అంటే అది. You are knowing about something. ఇల్లు ఎట్ట కట్టాలి వాస్తు ప్రకారం. వాస్తు అంటే ఏమిటి? గాలి వెలుతురు వస్తుంది, ఫినిష్ అయిపోయింది, కొంతవరకు బెటరే. ఆ గాలి వెలుతురు వస్తే నీకు సుఖం ఉందా? గాలి వెలుతురు బాగా వచ్చేళ్ళలో కూర్చొని బోరుమని ఏడ్చేవాళ్ళు అందరూ అందరు అంటున్నారు. వాడు దాన్ని బయట సెట్ చేయాలని చూస్తున్నాడండి మనిషి. ఎంత మూర్ఖుడో చూడండి. బయట ఎట్లా సెట్ చేస్తావు మిత్రమా? బయట ఎట్లా అన్నా ఉండనివ్వండి, నేను లోపల సెట్ చేస్తే it doesn't matter where I live. అంటే బ్యూటిఫుల్ థింగ్. బయట ఎట్లే ఉండనివ్వండి, లోపల నేను సెట్ చేస్తే నాకు బయట దాంతో సంబంధం లేదు. ఎందుకంటే నీకు ఆనందానికి సంబంధించి లోపల ఉంది కానీ బయట కాదు. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మరలా వచ్చే కార్యక్రమంలో జీవన సత్యం సాయితత్వం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.